అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి వెయ్యి స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ఆరంభిద్దామా?
స్తుతి. నీతి మార్గములో నన్ను నడిపించు దేవా, మీకు స్తోత్రములు. దుడ్డుకర్రతో నన్ను ఆదరించు దేవా, మీకు స్తోత్రములు. నాకు తోడైయున్న దేవా, మీకు స్తోత్రములు. శత్రువుల ఎదుట భోజనము సిద్ధపరచు దేవా, మీకు స్తోత్రములు. నూనెతో నా తల అంటియున్న దేవా, మీకు స్తోత్రములు. పరిశుద్ధ మార్గమని ఆయన స్థిరపరిచి నిర్దేశించిన మార్గాలలో ఆత్మచే మనల్ని నడిపించుచున్నాడు. ప్రమాదం, కష్టం, చివరికి మరణం ఎదురైనా మనం భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే జీవితంలోని ప్రతి దశలోనూ ఆయన మనతో ఉంటాడు. దేవుని బలానికి, శక్తికి, అధికారానికి చిహ్నం దుడ్డుకర్ర. కాపరి గొర్రెను తన దగ్గరకు చేర్చుకొని సరైన మార్గంలో నడిపించడానికి మరియు కష్ట సమయంలో దానిని కాపాడడానికి ఉపయోగించేది దండం. అది తాత్కాలికంగా నొప్పి కలిగించినప్పటికీ చివరికి ఎంతో ఆదరణకు కారణమవుతుంది. దుడ్డుకర్ర, దండం అనునవి మన జీవితాల్లో దేవుని ప్రేమను, ఆయన నడిపింపును తెలియపరుస్తున్నాయి. నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు అను మాటల్లో మన జీవితం, ఆత్మను నాశనం చేయాలని ప్రయత్నించే దుష్టశక్తుల మధ్య మన అవసరాల విషయమై దేవుడు శ్రద్ధ వహిస్తున్నాడు. మన మంచి కాపరి చిందించిన రక్తం వలనను, నలుగగొట్టబడిన ఆయన శరీరం వలనను భద్రత పొందుతూ విశ్వాసంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నమ్మకంతో సంపూర్ణ సమాధానంతో ఆయన బల్ల దగ్గర మనము భుజిస్తాము. నా తల నూనెతో అంటియున్నావు అనే మాటలు మన శరీరం, మనస్సు, ఆత్మలపై పరిశుద్ధాత్మ ద్వారా నెలకొని ఉన్న దేవుని ప్రత్యేక అనుగ్రహాన్ని, దీవెనలను, అభిషేకాన్ని తెలియపరుస్తున్నాయి. ప్రార్థించుకుందామా? పరాత్పరుడా, పరలోకపు తండ్రి, మా కోసం రక్తం చిందించిన ప్రభువా, మా తల అంటియున్న పరిశుద్ధాత్ముడా, మీకు స్తోత్రములు నాయన. త్రిత్వమై ఉన్న దేవా, మీకు స్తోత్రములు తండ్రి. మా ప్రతి పరిస్థితిలో తోడుగా ఉంటూ మా యొక్క ప్రతి అవసరాన్ని తీరుస్తూ మా కొరకు ఆదరణకర్తను పంపిన దేవా, మీకు కోటాను కోట్ల కృతజ్ఞతాస్థుతులను చెల్లించుకుంటున్నాం తండ్రి. మీ స్తుతులలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని మరియు మమ్ములను దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభువు వారి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.